దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నిజంగా మనమైతే ఎన్నోసార్లు మనము నాశనకరమైన గుంటలో ఉన్నాం. నువ్వు నేను నాశనకరమైన గుంటలో ఉన్నామని మన కోసం ఆయన ఏం చేశాడు? ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి నీ నా పాపముల కొరకు ఆయన ఏం చేశాడు? నలగొట్టబడ్డాడు. ఆయన దీనుడుగా, దరిద్రుడుగా, ఐశ్వర్యవంతుడైనప్పటికీ ప్రభువు మన కొరకు ఎలా వచ్చాడంట? దీనుడుగా, దరిద్రుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. మనిషి అవతారంగా వచ్చి మన కొరకు ఆయన నలగొట్టబడి చనిపోయాడు. ఎందుకోసం? నువ్వు నేను నశించిపోతున్నామని, నాశనకరమైన గుంటలో ఉన్నామని, జిగటగల దొంగ ఊబిలో పడిపోయామని. నిజంగా మన జీవితాల్లో మన సాక్ష్యాలు ఎలాగున్నాయి? మనము ఒకప్పుడు ఎంతో పాపకరమైన జీవితంలో ఉన్నాము. మనకు తెలియదు, రక్షణ అంటే ఏంటో తెలియదు, బాప్తిస్మం అంటే ఏంటో తెలియదు. పేరుకి పుట్టు క్రైస్తవులుగా ఉన్నాము కానీ, దేవుని మాటలు వింటున్నాము కానీ అది గ్రహించే శక్తి లేకుండా, మనము నిజమైన మారు మనసు లేకుండా ఎన్నో సంవత్సరాలు మన జీవితంలో గడిచిపోయినాయి. ఎన్నో సంవత్సరాలు నాశనకరమైన గుంటలో ఉన్నాము. ఒక్కొక్కళ్ళు 60 సంవత్సరాలు వచ్చినాక బాప్తిసం తీసుకున్న వాళ్ళు, రక్షణ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది 20 సంవత్సరాలకి, కొంతమంది 40 సంవత్సరాలకి. అంటే అన్ని సంవత్సరాలు మనం ఎలాగున్నాము? నాశనకరమైన గుంటలో ఉన్నాము, జిగటగల దొంగ ఊబిలో ఉన్నాము. అటువంటి పరిస్థితుల్లో ప్రభువు నీ నా పాపముల కొరకు ఆయన రక్తాన్ని చిందించి మనల్ని రక్షించుకొని ఆయన పరిశుద్ధులుగా మనల్ని లేవనెత్తుకున్నాడు. ఈ దినమున, ఈ క్షణమున మనం ప్రభు సన్నిధిలో ఉన్నాము. ఈ దినమున మనం పరిశుద్ధ దినమును పరిశుద్ధంగా ఆచరిస్తున్నాము అంటే ప్రభు మనల్ని ప్రేమించి ఆ నాశనకరమైన గుంటలోంచి మనల్ని లేవనెత్తి దేవుని సన్నిధిలోకి నడిపించాడు. నిజముగా ఈ దినమున మనము ఎలాగ ప్రభుని ఆరాధించుకుంటున్నామంటే, ఇలాగ ఆయన నామాన్ని స్తుతిస్తున్నామంటే ఆయన ఇచ్చిన ఉచితమైన కృపే, ఆయన చేసిన త్యాగము. ఆయన మన కొరకు ఏం చేశాడు? త్యాగం చేశాడు. ఏం త్యాగం చేశాడు? ప్రాణ త్యాగము చేశాడు. నీ కొరకు నా కొరకు మన కుటుంబంలో వాళ్ళు ఎవరైనా ప్రాణత్యాగం చేస్తారా? మన స్నేహితులు చేస్తారా? మన బంధువులు చేస్తారా? కనీసం మన కన్న తల్లిదండ్రులు ప్రాణత్యాగం చేస్తారా? చేయరు. కానీ నీ కొరకు నా కొరకు ఆయన ఏం చేశాడు? ప్రాణత్యాగమయ్యి మనల్ని నాశనకరమైన గుంటలో నుంచి, జిగటగల దొంగ ఊబిలోంచి ఆయన మనల్ని ఏం చేశాడు? పైకి లేవనెత్తాడంట. చూడండి, ఆ రోజు దావీదు మహారాజు కూడా అంటున్నాడు, నేను అనేక మార్లు తప్పిపోయి, నేను అనేక మార్లు పోరాటాల్లో నాకు ఆయన యుద్ధాన్ని నేర్పాడు, నా వేళకి ఆయన పోరాటం నేర్పాడని ఇంకొక వచనంలో ఉంటది. ఏమి? నా చేతులకి యుద్ధమును నేర్పాడు ఆయన, నా వేళ్ళకి పోరాటాన్ని నేర్పాడని మనం రాత్రికాల సమయంలో మాట్లాడుకున్నాం, అవునా కాదా? దేవుడు అంటే ఆయన చేతులకి యుద్ధాన్ని నేర్పాడంట. యుద్ధం అంటే ఏంటి? మనము మన చేతులతో ఆయన్ని మోకరించి ప్రార్థన చేయటమే యుద్ధము చేయటము. మన వేళ్లతో ఆయన ఏం చేయాలి? మన విశ్వాస జీవితంలో ఏం చేయాలి? పోరాడాలి. మనం ఏం చేయాలి? పోరాడి, ఉపవాసం చేసి పోరాడి ఆయన సన్నిధిలో గెలవాలి, అవునా కాదా? మనం ఎప్పుడైతే మోకాళ్ళుని ప్రార్థన చేస్తామో ప్రతిదీ మనకి విజయమే కలిగిద్ది. ప్రార్థన చేయటం వల్ల మనకేమైంది? విజయము కలిగిద్దంట. దావీదు కూడా అలాగే ప్రార్థన ద్వారా ఆయన సౌలుని జయించాడు, శత్రువుల్ని జయించాడు, అనేక రాజ్యాల్ని జయించాడు. దావీదు అంతటి గొల్యాతును కూడా చంపేయటానికి కారణం ఏంటి? దేవుడు ఆయన పక్షంగా ఉన్నాడు. ఆయన ఏం చేసేవాడు? అనుదినం అనుక్షణం ప్రభుని స్తుతించేవాడు అనమాట. మనము కూడా దేవునికి భయపడి, దావీదు ఎలాగ దేవునికి భయపడి ఆయన సన్నిధిలో ఆయన సహనంతో కనిపెట్టుకొని ఉన్నాడో, అలాగే మనము కూడా ఏం చేయాలంట? సహనముతో కనిపెట్టుకొని ప్రభువుని ఆరాధించాలంట.